నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకుపోవడంలో భాగంగానే ఈరోజు పరిసరాల శుభ్రత, ఆరోగ్య భద్రత అని ఈ వర్షాకాలంలో ఎక్కడైతే మరీ కంజెస్టెడ్ ఏరియాస్ ఉన్నాయో, అదేవిధంగా స్లమ్ ఏరియాస్ ఉన్నాయో, అక్కడంతా కూడా బ్లీచింగ్ పౌడర్ చల్లించి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి వాళ్ళ ఆరోగ్యానికి భద్రతగా ఈరోజు ఈ బ్లీచింగ్ పౌడర్ చల్లుతూ ఈ కార్యక్రమాన్ని చేపట్టాం కడప నగరంలో, మున్సిపాలిటీలో, ముఖ్యంగా కార్పొరేషన్లో. అదేవిధంగా ప్రజల్లో కూడా ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడైనా లోపాలు ఉన్నాయా, ఎవరికైనా రాలేదా, ఇవన్నీ కూడా ప్రజలందరినీ పలకరిస్తూ ముందుకు పోతూ ఉండాం. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, అక్రమాలు, ప్రజల సంక్షేమం పట్ల నిర్లక్ష్యాన్ని కూడా ప్రజలకు వివరిస్తూ ఉన్నాం. రేపు రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేయండి. కడప నగరంలో అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాం. కార్పొరేషను, ప్రభుత్వము రెండు ఒక పార్టీ వాళ్ళు ఉంటే అభివృద్ధి చేసేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ కార్పొరేషన్ పాలకవర్గం ప్రతిపక్షం చేతుల్లో ఉంటే అభివృద్ధికి నిరోధకులుగా తయారైపోతూ ఉంటారు. ఈరోజు శానిటేషన్ వర్కర్స్కు 2-3 నెలలుగా జీతాలు ఇవ్వలేదని చెప్పి కూడా శానిటేషన్ వర్కర్స్ మా కంప్లైంట్ చేస్తూ ఉంటారంటే కార్పొరేషను ఈ శానిటేషన్ వర్కర్స్ మీద ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉందో దీన్ని బట్టి చూస్తే తెలుస్తూ ఉంది.
ఏమాత్రం ప్రజల పట్ల, ప్రజల సంక్షేమం పట్ల, పేద ప్రజల పట్ల, ముఖ్యంగా శానిటేషన్స్ వర్కర్స్ చేస్తున్న కష్టాన్ని గుర్తించని ఈ కార్పొరేషన్ను ప్రజలందరూ కూడా తిరస్కరించి ఓడించి రేపు తెలుగుదేశం పార్టీకి ఈ కార్పొరేషన్ చేతికి ఇవ్వాలి. అప్పుడే అన్ని రకాలుగా కూడా అభివృద్ధి జరుగుతుంది, ముందుకు పోతుంది. ఈ రాష్ట్రంలో ఏదైతే మనం కేంద్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ అంటామో, Bharatiya Janata Party, Telugu Desam party, Janasena double engine సర్కార్ పోతే అభివృద్ధి జరుగుతుందని, అదేవిధంగా కడపలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ అంటే కార్పొరేషన్ తెలుగుదేశం పార్టీ చేతుల్లో, అదేవిధంగా ఎమ్మెల్యే ఇక్కడ ప్రభుత్వం కూడా తెలుగుదేశం పార్టీ చేతుల్లో ఉంటే రెండూ కూడా కలిసి అభివృద్ధి చేసేదానికి అన్ని రకాలుగా కూడా ముందుకు పోతాం. రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు 50 మందికి కూడా ఓటేసి గెలిపించాల్సిందిగా, అభివృద్ధికి నాంది పలకాల్సిందిగా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా.